నెల్లూరు గాంధీబొమ్మ సెంటర్ నందు జాతిపిత మహాత్మాగాంధీ నూట యాభై ఆరవ జయంతి సందర్భంగా మరియు మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి నూట ఇరవై ఒకటవ జయంతి సందర్భంగా వారిద్దరికీ రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, వాణిజ్య విభాగం నాయకుడు దర్శి హరి, కపిర శ్రీనివాసులు, కపిర రేవతి, జాకీర్ హుస్సేన్, బ్రహ్మం గుప్తా తదితరులు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఘనంగా మహాత్మాగాంధీకి ఘనంగా మహాత్మాగాంధీకి నివాళులర్పించారు. అనంతరం అబ్దుల్ అజీజ్ మీడియాతో మాట్లాడారు.
జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, అమర హే గాంధీజీ.
మహాత్ములు ఎప్పుడవుతారంటే వీళ్ళేమి గొప్ప గొప్ప వాళ్ళు కాదు, సామాన్య కుటుంబంలో జన్మించి సెల్ఫ్ కాకుండా సెల్ఫ్లెస్గా పనిచేసేవాళ్ళు, వాళ్ళ సొంతం కోసం కాకుండా సమాజం కోసం పనిచేసేవాళ్ళు. ఎప్పుడు కానీ జీవితకాలం గుర్తుండిపోతారు. మహాత్మా గాంధీ ఫిలాసఫీ ఒక మన దేశమే కాదు, ప్రపంచం మొత్తంలో కానీ మహానుభావులు ఎంతోమంది ఈరోజు మహాత్మా గాంధీ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతున్నారు.
వదిలే. ఇబ్బంది లేదు కదా?
సత్యమేవో జయతి, నాన్ వాయలెన్స్, అహింస.
ఓకేనా?
ఈరోజు ఆ ఫిలాసఫీ ఎన్నో యుద్ధాలు, ఎన్నో అరాచకాల్ని ఆపాయి ప్రపంచం మొత్తంలో. మహాత్మా గాంధీ యొక్క కోరిక ఒక సెక్యులరిజం, అందరం కలిసి ఉండాలి.
ఓకేనా?
ఈ భారతదేశం ఒక పూల తోట లాంటిది, ప్రతి పువ్వుకి ఒక అందం ఉంది, అలాగనే ప్రతి పువ్వులో ఒక సుగంధం ఉంది. ప్రతి పువ్వు లాంటి ఈ యొక్క భారతీయులందరూ కలిసికట్టుగా ఉండాలనే ఒక కోరిక మహాత్మా గాంధీ గారు. అదేవిధంగా గ్రామ స్వరాజ్యం, గ్రామాల నుంచి కానీ అభివృద్ధి కావాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండి, అలాగనే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి ఉండి ఈ గ్రామ స్వరాజ్యం తేవాలి, గ్రామాల్లో అభివృద్ధి జరగాలి, వాళ్ళకి స్వశక్తి పైన గ్రామాలు నడవాలి, పంచాయతీలు ఇవన్నీ అని అనేక మార్పులు తీసుకువస్తున్నారు.
పట్టుకునేదా? వదులు.
ఈరోజు మనం కానీ ఇటువంటి మహానుభావులందరూ శ్రమించి వాళ్ళ జీవితాన్ని మొత్తం ధారవేసి తెచ్చిన స్వతంత్ర భారతదేశాన్ని మన వంతుగాని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది ఉంది. వీళ్ళ యొక్క మహాత్మా గాంధీ గారి యొక్క ప్రిన్సిపల్స్, అలాగనే ఈరోజు లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం కానీ నూట ఆయనకు కానీ అందరం నివాళులు అర్పించుకున్నాం. మహానుభావులు ఈరోజు వీళ్ళందరినీ మనం మన భావి తరాల్ని గుర్తుండేటట్టు మనం కానీ వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ.